హాయ్ రా మామ, బాగున్నా? మామ బాగున్నా మామ. car తీసుకున్నావా మామ? అవును మామ, car చూడు ఎలా ఉందో. బాగుందిరా. స్టార్ట్ చేసి చూడు మామ. చిన్న car తీసుకున్నావేంది? పెద్ద car తీసుకుంటే బాగుండేదేమో. ఏం లేదురా, మొన్న పాపకు ఫుల్ ఫీవర్, హాస్పిటల్కి వెళ్దామంటే బోరున వర్షం, ఆటోలు కూడా లేకుండే. ఆ వర్షంలోనే బండి మీద పోయినాం, ఫుల్ వర్షం, పాపకు ఫీవర్ ఎక్కువైంది. అప్పుడే ఆలోచించిన car తీసుకుందాం చిన్నదా పెద్దదా అని. నేను car తీసుకున్న అవసరాల కోసం రా, ఎవడో ఏదో అనుకుంటాడని కానీ తెలుసుగా, గొప్పలకు పోయి తిప్పలు తెచ్చుకోనని. అరే నీతోని ఇంకొంచెం టైం స్పెండ్ చేస్తే నా ఐఫోన్ అమ్మేసి చిన్న ఫోన్ తీసుకుంటా కావచ్చురా.
కూరగాయలమ్మా, కూరగాయలు, కూరగాయలమ్మా, ఇట్రా. టమాటాలు ఎట్లా కిలో? 50 రూపాయలు కిలో అమ్మా. ఆ, ఏంది 50యా? 20 చేసుకొని 2 కిలోలు ఇయ్యు. అమ్మ, నాకే 40 రూపాయలు పడ్డది, నీకెట్లు ఇస్తామ్మా 20 రూపాయలు? ఎట్లు ఇయ్యాలా?
ఏమైందే?
చూడండి, మరీ ఎక్కువగా దోచుకుంటున్నారు. 50 రూపాయలు కిలో టమాటా అంట. సార్, నేను ఎక్కువగా అమ్మడం లేదండి, నాకు వచ్చేదే 10 రూపాయలు. ఇంట్లో బీడీలు చేస్తూ కూరగాయల వ్యాపారం మొదలు పెట్టాను ఈరోజు. నేను మోసం చేసేదాన్ని అయితే కూరగాయలు అమ్మేదాన్ని కాదు సార్.
సరే.
తీసుకోండి సార్, రేపు మా పాప నోట్బుక్స్ తీసుకెళ్ళకపోతే స్కూల్లోకి రానియరు సార్.
అమ్మా.
ప్లీజ్ తీసుకోండి సార్, తీసుకోండి.
నువ్వు ఆగే. సరే అమ్మా, ఒక 2 కిలో టమాటాలు ఇవ్వు. ఇగో అమ్మా టమాటా డబ్బులు. ఇగో అమ్మా మీ పాపకు బుక్స్, కొన్ని డబ్బులు. పనికొస్తే ఉండనమ్మా, ఉండని.
దండాలయ్యా.
అమ్మా, అమ్మాయిని మంచిగా చదివిపియాలా? ఇంకేమన్నా అవసరం ఉంటే మళ్ళీ రా, సరేనా? జాగ్రత్త.
సరేనయ్యా.
ఇప్పుడే కదరా డబ్బులు వృధా చేయను అది ఇది అన్నావు, మరి ఇదేంటి? అరే, తన బిడ్డ తనలా కష్టపడకుండా మంచి స్థాయిలో చూడాలని పట్టుదలతో ఎండనక వాననక పనిచేస్తూనే ఉందిరా. అదిరా తల్లి ప్రేమ. ఒక ఆడపిల్ల చదువుకుంటే తన ఇల్లు, వచ్చే జనరేషన్ కూడా బాగుపడుతుందిరా. మామ, నిన్ను చూసి చాలా నేర్చుకోవాలిరా. సరే మామ, బాయ్.